Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. గత 4 నెలలు దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఉన్నారు. ఆయన కృపచేత మనలను కాచి కాపాడి ఉన్నారు. మనము ఇండ్లను విడిచి వేరువేరు ప్రాంతాలలో, వేరువేరు దేశాలలో పనిచేస్తూ ఉన్నప్పటికీ మనలను, మన కుటుంబీకులను ఆయన కృపచూపి కాపాడుచున్న విధానాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారిగా మనం ఉండాలి. జీవితంలో ఎన్నో పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. చీకటి గుండా మనం వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. మనకు మన జీవితంలో ఎన్నో ఆటుపోటులను మనం ఎదుర్కొంటూ ఉంటాము. మనకు అన్నీ కూడా అడ్డులు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనం అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటిగా అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ మనం గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, యెహోవా కృప నిరంతరము మన మీద ఉన్నది అనే సత్యాన్ని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. విలాప వాక్యాలు 3వ అధ్యాయము 22, 23 నుంచి కూడా మనం చూచినట్లయితే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కానున్న వారము. దేవుని యొక్క కృప నిరంతరము మన మీద ఉన్నది కాబట్టి ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని అడ్డులు, ఆటంకాలు, చీకటి అలుముకున్న పరిస్థితులు, దుఃఖము, కన్నీరు, మన మానసిక వేదన, ఇలాంటివి ఎన్నున్నప్పటికీ మన జీవితాల్లో మనకు ఎదురైన పరిస్థితులను బట్టి మనం కృంగిపోతూ ఉన్నప్పటికీ మనము నిర్మూలం కాకుండా ఉన్నాం. అనుదినము కూడా నూతనముగా ఆయన వాత్సల్యత మనకు పుట్టుచున్నది. హల్లెలూయా. మరి నిరాశ, నిస్పృహల మధ్యలో దేవుడు మనకొక దేవుని స్థిరమైన ప్రేమ మన పట్ల ఉన్నది అనే విషయాన్ని ఈ వాక్యం ద్వారా ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన కరుణ సంపన్నుడైన ప్రతిరోజు కూడా ఆయన యొక్క ప్రేమ శాశ్వతమైనది. ఆ ప్రేమ ప్రతిరోజు మనల్ని ఏ రోజుకు ఆ రోజు నూతనమైన విధానములో తన ప్రేమను మనకి వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో మనకి ఎటువంటి కష్టము ఎదురైనప్పటికీ మన విశ్వాసంలో నిలిచి ఉండాలి. దేవుడు ఏ రోజుకు ఆ రోజు క్రొత్త ఆ ప్రేమను, అంటే ఆయన ప్రేమలో ఒక క్రొత్తదనాన్ని మనకు అందిస్తూ ఉంటుండగా మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగిన వారిగా మనం ఉండాలి. ప్రభు కృప వలన మనము నశించిపోయే పరిస్థితులు వచ్చినా మనం నశించము. ఆయన కనికరములు ఎన్నడూ కూడా విఫలం కావు. అవి ప్రతి ఉదయమున నూతనముగా మనకుంటూ ఉన్నాయి. మన విశ్వాసము గొప్పది. మన దినదినము మన విశ్వాసాన్ని మనం అభివృద్ధి పరుచుకుంటూ ఉండాలి. మన విశ్వాసము చాలా గొప్పగా ఉండాలి. ఆయన కరుణలు ఎన్నటికీ విఫలం కావు. అదే సమం దేవుని యొక్క ప్రేమ, దయ అపరిమితమైనవి, స్థిరమైనవి. ఆయన ప్రేమ అపరిమితమైనది, స్థిరమైనది. సో ప్రతి హృదయము కూడా దేవా నీ విశ్వాస్యత గొప్పదయ్యా, నీ కరుణ నా మీద స్థిరంగా ఉందయ్యా, ప్రతిరోజు కూడా నన్ను రిఫ్రెష్ చేస్తూ ఉన్నారు, మీకు స్తోత్రాలయ్యా అని ప్రతి దినము దేవునికి మనము కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. ఆయన ఆలోచన విషయాలలో మన పట్ల ఆయనకున్న ఒక ప్రణాళిక ఎంతో ఉన్నతమైనది. దేవుని యొక్క కరుణలు మనకు స్థిరంగా ఉన్నాయి. ప్రతిరోజు మనల్ని పునరుద్ధరిస్తూ రిఫ్రెష్ చేస్తూ ఉన్నారు. వారి యొక్క ఆశ పునరుద్ధరింపబడుతూ ఉంది. శక్తివంతమైన కృపను తను మన పట్ల ఆయన చూపిస్తూ ఉన్నారు. ఎటువంటి చీకటి సమయాల్లో కూడా, ఎటువంటి పరిస్థితులు మనకు ఎదురైనా మనకు ఆశ్రయము, ఉన్నత దుర్గము ఆయనే ఉన్నాడు. అందుకనే అంటూ ఉన్నాడు, అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత నాకు పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడు. చుట్టూ మనకి కారుమంబులు కమ్మేసి చుట్టూ మన పరిస్థితులు అన్నీ మూసివేసినట్లుగా, ద్వారాలన్నీ మూసివేసినట్లున్న ఆయన ఎంతైనా సరే నమ్మదగిన దేవుడు. పరిస్థితులన్నిటిలో నుండి మనల్ని విడిపించగలిగిన దేవుడు. ఆయనందు మనము అటువంటి దేవుని యందు మనం నమ్మకం ఉంచి ఆయనను ఆశ్రయిస్తే యెహోవా మనకి ఎప్పుడూ దయాళుడిగానే ఉన్నాడు. ఆయనను వెతుకుతూ ఉంటే ఆయన మన పట్ల దయ చూపించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి నిరంతరము ఆయన కృప మన మీద ఉన్నది. శాశ్వతమైన ప్రేమతో ఎప్పటికప్పుడు మనలను నూతన విధానాల్లో ప్రేమిస్తూ ఉన్నారు. సో అటువంటి గొప్ప దేవుని యందు మనం నమ్మిక కలిగి ఉన్నప్పుడు, ఆయనను ఆశ్రయిస్తూ ఉన్నప్పుడు, ఆయనను వెతుకుతూ ఉన్నప్పుడు ఆయన మన ఎడల దయ చూపించే దేవుడుగా, సర్వశక్తి కలిగిన దేవుడుగా ఆయన మన పక్షంగా ఉన్నారు. జీవితంలో ఒకవేళ మీరు పని చేయుచున్న చోట, లేకపోతే కుటుంబంలో, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ఎటువంటి సమస్యలు మనకు ఎదురవుతూ ఉన్నా, ఒక్కొక్కసారి మన ఇంట్లో వాళ్ళే మనల్ని బిగించుతూ ఉంటారు. ఒక్కొక్కసారి చుట్టుప్రక్కల నుండి సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. సో ఎట్లాంటి పరిస్థితి అయినా ప్రభువు గొప్ప దయగలవాడు, మీ పట్ల కృపచూపువాడు. కాబట్టి ఎల్లప్పుడూ ఆయనకు ఆయన పట్ల మనము కృతజ్ఞత కలిగి ఆయన మనకి ఎంత గొప్ప నమ్మదగిన దేవుడో అది మనం గ్రహిస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నప్పుడు ఆయన ఉన్నతమైన స్థానంలో మనల్ని ఉంచుతూ ఉన్నాడు. సో ఈ రోజున మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎలా ఉన్నారో అన్ని విషయాల్లో ఆయన కృప మీకు తోడుగా ఉంది. మీరు పని చేయుచున్న చోట, మీరు ఉన్న దేశంలో ఆయన నమ్మదగిన సహాయకుడుగా ప్రతి దినము కూడా ఒక నూతనమైన తన కృపను, తన యొక్క ప్రేమలో ప్రతి దినము ఒక నూతనత్వాన్ని మీరు చూచున్నట్లుగా ఆయన కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు తండ్రి దేశ విదేశాలలో ప్రభువా నాయన అనేక దేశాలలో నాయన నీ బిడ్డలు ప్రభువా ఉండి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. వారి జీవితాల్లో ఎటువంటి సమస్యలు, ఎటువంటి శ్రమలు, ఎటువంటి కష్టాల గుండా వారు వెళుతూ ఉన్నారో వాటన్నిటిలో కూడా నమ్మదగిన సహాయకుడుగా మీరున్నారు నాయన. గత 4 నెలలు మీరు కాచి కాపాడి ఉన్నారు. ఈ నూతన నెలలో కూడా మీ కృప, మీ ప్రేమ వారి ఎడల దినదినము నూతనపరచబడుతూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా నాయన. మీ కృప నిరంతరము ఉంది. మీరు చూపించుచున్న కృపను బట్టి మేము నాశనము కాకుండా ఉన్నాం ప్రభువా. కేవలం ఈ విధంగా ఉన్నాము అంటే అది మీ కృపే. అందును బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీ యందు నమ్మిక కలిగిన వారిగా నాయన, మిమ్మల్ని ఆశ్రయించు వారిగా నాయన, మీ కొరకు వెతుకు వారిగా నాయన ఈ బిడ్డలను ఉంచి మీ మెండైన దీవెనలతో నింపి మీరు మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. అంత మాత్రమే కాదు, మీ సమస్యలు ఏదైనా ఉంటే పంచుకోండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు ప్రతి విషయంలో మీకు తోడై ఉన్నాడు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.